శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా సింహరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను గనక కాస్త పరిశీలించినట్లయితే సప్తమ స్థానంలో శని సంచారం జరుగుతోంది. రెండింట రవి బుధ కుజులు, మూడింట కేతువు, భాగ్యస్థానంలో గురు రాహువులు, వ్యయంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. ఈ మాసాంతానికి రాహువు అష్టమ రాశిలో ప్రవేశిస్తున్నాడు, కేతువు ద్వితీయ రాశిలో ప్రవేశిస్తున్నాడు. రవి బుధ కుజులు మూడింట ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహగతులను గనక కాస్త పరిశీలించి చూసినట్లయితే సింహరాశి వాళ్ళకి దాదాపుగా తొంభై శాతం పాటు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. కొన్ని రంగాల్లో తిరుగులేదు, కొన్ని రంగాల్లో ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఏం చేసినా చలామణి అయిపోతుంది, ఎలా చేసినా చలామణి అయిపోతుంది. కొన్ని విషయాల్లో మాత్రం కొంత ఊహించని ఎదురు దెబ్బలు తగులుతాయి. మీ ప్రమేయం లేకుండా మీరే కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇటువంటి వచ్చినప్పుడు ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా మీకు ఇప్పుడు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ సింహరాశి నుంచి భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి గురుగ్రహ సంచార రీత్యా ఏది పట్టినా బంగారంలానే ఉంటుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, అలాగే సొంత వృత్తుల్లో కానీ, అంటే డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు సంబంధం లేకుండా అన్ని రంగాల వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వజ్రాలు, బంగారం వ్యాపారాలు చేసే వాళ్ళకైతే ఇంకా అద్భుతంగా ఉంది. ఎగుమతి దిగుమతులు అంటే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇమ్మో ఇంపోర్ట్స్, విదేశీ వ్యవహారాలకి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే ఎంబసీస్, రాయ రాయబార కార్యాలయాల్లో ఉండేటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ చాలా బాగుంది. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, పెద్ద పెద్ద అధికారాలు చేసేటువంటి వాళ్ళందరికీ బాగుంది. సింహరాశి రాజకీయ నాయకులకైతే తిరుగులేదు, అద్భుతంగా ఉంది. సినిమా రంగంలో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మంచి ఫలితాలు. అలాగే ఇక్కడ టెక్నికల్ రంగంలో ఉండేటువంటి సింహరాశి వాళ్ళు అయితే చాలా బాగా డెవలప్ అవుతారు. ఫైనాన్షియల్గా అసలు ఎదురులేని శక్తిగా ఎదగటం అనేటువంటిది కూడా బాగా జరుగుతుంది. ఇవన్నీ విషయాలు బాగున్నాయి. అలాగే ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. మంచి డెవలప్మెంట్ ఉంది. నూతనంగా స్థిర చరాస్తులు కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. మంచి లగ్జరీ ఐటమ్స్ కోసం ఎక్కువగా ఖర్చు పెడతారు. లగ్జరీ కార్స్, డైమండ్ నెక్లెస్లు, ఇటువంటి బంగారు ఆభరణాలు, ఇటువంటి విలువైనటువంటి డాక్యుమెంట్స్ కొనుగోలు చేస్తారు. ఆ చేసినటువంటివి చక్కగా భద్రపరచుకోగలుగుతారు. వాటి రీత్యా మీ యొక్క ప్రెస్టేజ్ని, సమాజంలో మీకున్నటువంటి విలువని పెంచుకోగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు సింహరాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. ఇక్కడ సింహరాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. మంచి సంబంధాలు కుదురుతాయి. చక్కగా వివాహ యోగ్యమైన కాలం కూడా అని చెప్పవచ్చు. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా సంతానం అనేటువంటిది కలుగుతుంది. ఇక ఈ simha rashi వాళ్ళకి మరి ముఖ్యంగా చెప్పాలంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కూడా బాగుంది. ఇక్కడ simha rashi వాళ్ళు సహజంగానే మంచి పోరాట పటిమ ప్రదర్శిస్తారు. ఏదున్నా సరే ముక్కుకు సూటిగా మాట్లాడతారు. తల అలాగే ఎదుటి వాళ్ళు ఏమనుకున్నా సరే మీరు చెప్పదలుచుకుంది చెప్పి తీరుతారు. ఇట్లా ఒక రకమైనటువంటి స్ట్రైట్ నేచర్తో ముందుకు వెళ్తారు. అది మీ మనస్తత్వం, అది మంచిదే. కానీ ఇక్కడ జరిగే పరిస్థితి ఏంటంటే రవి, మీ రాశ్యాధిపతి అయినటువంటి రవి ఈ మాసం నుంచి ద్వితీయార్థంలో నీచిపడుతున్నాడు. దీనివల్ల కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీయటం, అట్లాగే అనాలోచితమైనటువంటి నిర్ణయాలు చేయటం వల్ల ఆర్థికంగా, సామాజికంగా, పరువు పరంగా చాలా నష్టపోతారు. మీ క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది. మిమ్మల్ని అవమానించడానికి, మిమ్మల్ని తక్కువ చేయటానికి, మిమ్మల్ని ఏదో ఒక రకంగా కించపరచడానికి, ఒక రకంగా చెప్పాలంటే మీ మనస్తత్వం మీదో, మీ క్యారెక్టర్ మీదో, మీ మీదో విపరీతంగా బురద జల్లేటువంటి వాళ్ళు ఈ మాసం ద్వితీయార్థం నుంచి పొంచి ఉంటారు. చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కొన్ని సందర్భాల్లో ఎవరైతే నలభై నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఉంటారో కండరాల జబ్బులు కావచ్చు, బీపీ, షుగర్ వంటివి కావచ్చు ఇబ్బంది పెడతాయి. హృదయ సంబంధమైనటువంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. ఇటువంటివి ఏమన్నా వస్తే మాత్రం జాతకరీత్యా తగిన శాంతి పరిహార క్రియలను పాటించుకోండి. అరవై సంవత్సరాల పైన పట్టినటువంటి simha rashi వారు ఈ మాసం తప్పనిసరిగా మృత్యుంజయ మంత్రాన్ని జపించుకోండి. మృత్యుంజయ మంత్రాన్ని పారాయణ చేయండి లేదా చేయించుకోండి, ఏదైనా సరే చేయండి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా simha rashi వాళ్ళకి ఈ మాసం ద్వితీయార్థం నుంచి చెప్పదగినటువంటి సూచన. ఈ మాసాంతానికి వచ్చేటప్పటికి రాహు అష్టమ స్థానంలో సంచరించి ప్రవేశించి సంచరించడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ simha rashi వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ ప్రమేయం లేకుండానే కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ తీసుకున్నటువంటి నిర్ణయాలు మిమ్మల్ని తీవ్రమైనటువంటి ఒడిదుడుకులకి, ఆటుపోట్లకి గురి చేస్తాయి. ఏది ఏమైనప్పటికీ అంతిమ విజయం మాత్రం మీదే అవుతుంది. అటువంటి శుభస్థితులు అనేటువంటివి జాతకరీత్యా గోచరిస్తున్నాయి. ఇకపోతే simha rashi వారు మరీ ముఖ్యంగా చెప్పదగిన అంశం ఏంటంటే ఈ మాసాంతం నుంచి మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించాలి. వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలింపచేసుకుని కొంత పరిహార క్రియలు జరిపించుకోవాల్సిన సమయం ఈ మాసాంతం నుంచి, అంటే ఈ అక్టోబర్ నెల లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. కారణం ఏంటంటే అష్టమరాహు సంచారం స్టార్ట్ అవుతుంది. దీనివల్ల మీకు తెలియని అగ్రెసివ్ నేచర్, తొందరపడి మాట తోలటం, తొందరపడి ఘర్షణల్లో దిగటం, తొందరపడి కోర్టు వ్యవహారాలు, మధ్యవర్తి పరిష్కారాల్లో ఇన్వాల్వ్ అయిపోవటం, అనవసరమైన స్టేట్మెంట్స్ ఇవ్వటం, ముఖ్యంగా రాజకీయ నాయకుల విషయంలో మాత్రం మరింత జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఇంకాస్త జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ సందర్భం వచ్చింది కనుక ఒక మాట చెప్పాలనుకుంటున్నాను.
సింహరాశి జాతకులైనటువంటి జూనియర్ ఎన్టీ రామారావు గారు ఈ మాసాంతం నుంచి ఆయన మీద ఎంత ఒత్తిడి వస్తుందంటే ఈ రవిగ్రహ రాహుగ్రహ సంచార రీత్యా ఆయన నేను ఏ రకమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వనని భీష్మించుకుని కూర్చున్నా బలవంతంగా గుహలో దాక్కున్న సింహాన్ని బయటికి లాక్కొచ్చినట్టుగా లాక్కొచ్చి పొగబెట్టి బయటికి తీసుకొచ్చి స్టేట్మెంట్స్ ఇప్పించటం, ఆ వాళ్ళకు అనుకూలంగా ఉండమని చెప్పి ఒత్తిడి చేయటం అనేటువంటిది తీవ్రంగా జరుగుతుంది. ఈ రీత్యా మానసికంగా చాలా నలిగిపోయేటువంటి పరిస్థితి కూడా సింహరాశి జాతకులైనటువంటి ఎన్టీ రామారావు గారికి, జూనియర్ ఎన్టీ రామారావు గారికి జరుగుతుంది. కనుక ఆయన తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు పాటించాలి. దాంతోపాటుగా స్టేట్మెంట్స్ ఇచ్చేటప్పుడు ఎంత మనవాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా సరే అవసరానికే మనుషులు. మనుషుల యొక్క మనస్తత్వం చాలా చిత్రంగా ఉంటుంది. అవసరం తీరే వరకు ఓడ దాటిన దాకా ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడి మల్లన్న అనేటువంటి ప్రజలు ఎక్కువగా ఉంటారు. కనుక తొందరపడి తీవ్రమైనటువంటి పదజాలంతో స్టేట్మెంట్స్ ఇవ్వకుండా చక్కగా ఆచితూచి ఇవ్వటం అనేటువంటిది వారికి జ్యోతిష్శాస్త్రరీత్యా చెప్పదగినటువంటి సూచన, సహృదయంతో తీసుకోవాలి. ఇకపోతే మిగిలిన విషయ మిగిలిన రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే దాదాపుగా తొంభై శాతం శుభ ఫలితాలు ఉన్నాయి. సింహరాశి స్త్రీలు మాత్రం సామాజిక సేవా రంగంలో ముందంజ వేస్తారు. మంచి మంచి లయన్స్ క్లబ్ అవార్డ్స్ అవార్డ్స్ వస్తాయి. సామాజికంగా కుటుంబ పరంగా మంచి స్థితికి వెళతారు. కుటుంబంలో మంచి శుభవార్తలు వింటారు. స్త్రీ సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. అలాగే జీవిత భాగస్వామితో స్త్రీలకైనా పురుషులకైనా చక్కటి సఖ్యత ఉంటుంది. బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు ఉంటాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలని సందర్శించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం రవిగ్రహ రాహుగ్రహ సంచార రీత్యా తప్పనిసరిగా సింహరాశి వారు ఈ మాసం రామాలయాన్ని సందర్శించాలి, రాముణ్ణి పూజించాలి. లేదా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి మంత్రాన్ని మినిమం పదకొండు సార్లు చదవాలి. ఇలా ఇరవై ఒక్క రోజులు చదవాలి, లేదా కనీసం ప్రతి ఆదివారం చదవాలి. ఇక సింహరాశి వారికి కలిసి వచ్చేటువంటి దైవం శ్రీరాముడు, అలాగే శివుడు. అలాగే దర్శించవలసినటువంటి మందిరం రామ మందిరాన్ని సందర్శించాలి, రామ మందిరాలను అభివృద్ధి చేయాలి, రామ మందిరంలో సేవ చేయాలి. ఇటువంటివి ఏది చేసినా కూడా సింహరాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలంటే సింహ సింహరాశి వాళ్ళకి చక్కటి పరిష్కారం చెప్తాను. ఒక పెద్ద పని చేయాలనుకున్నప్పుడు అన్నదానాన్ని చేసి మొదలు పెట్టేటట్టయితే మీకు ఆ పని చాలా సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. ఇది చాలా రహస్యమైనటువంటి ప్రక్రియ. సింహరాశి వాళ్ళకి తప్పనిసరిగా సక్సెస్ ఫార్ములా ఇది. ఇకపోతే సింహరాశి వాళ్ళకి కలిసి వచ్చేటువంటి సంఖ్య ఒకటి, అలాగే వ్యతిరేకమైనటువంటి సంఖ్య ఎనిమిది. అంటే మీ వెహికల్ నెంబర్స్ కానీ మొబైల్ నెంబర్స్ కానీ టోటల్ వన్ వచ్చేట్లుగా చూసుకోండి. కలిసి వచ్చేటువంటి రంగు ఆరెంజ్ కలరు, వ్యతిరేకమైనటువంటి రంగు నలుపు. వీలైనంత వరకు నలుపు రంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వాహనాలు కానీ వాడద్దు, వాడితే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇక ఈ simha rashi వారికి ఏది ఏమైనప్పటికీ కూడా అన్ని రంగాల వాళ్ళకి బాగుంది. ఇక ఈ మాసాంతం నుంచి మాత్రం కొద్దిగా గ్రహ గ్రహగతులు రాహుగ్రహ పరిస్థితి రీత్యా కొంత ఇబ్బందులు రాబోతున్నాయి. అంటే సడన్ ఇన్సిడెంట్స్, ఆకస్మిక సంఘటనలు, ఆకస్మికంగా ఆత్మీయులు దూరం అవటం, ఆకస్మికంగా తల్లిదండ్రుల ఆరోగ్యం దెబ్బతినటం, ఆకస్మికంగా సంతానపరమైనటువంటి అంశాల్లో తీవ్రమైనటువంటి ప్రభావం చూపించడం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలింపజేసుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది simha rashi వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పదగినటువంటి సూచన. ఇక నేను చెప్పిన నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని simha rashi వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని, తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుంటారని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.